మాజీ ఉప సర్పంచ్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యక్రమాల కమిటీ కన్వీనర్ చిక్కాల బాబుల ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా పంచాయతీ ఉద్యోగులు, కార్మికులు, పారిశుద్ధ్య సిబ్బందికి నూతన వస్త్రాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. హుకుంపేట మాజీ ఉప సర్పంచ్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యక్రమాల కమిటీ కన్వీనర్ చిక్కాల బాబుల ఆధ్వర్యంలో రామకృష్ణ నగర్లోని ఆయన నివాసంలో సంక్రాంతి సందర్భంగా పంచాయతీ ఉద్యోగులు, కార్మికులు, పారిశుద్ధ్య సిబ్బందికి వస్త్రాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ విచ్చేశారు. ఆయన చేతుల మీదుగా పంచాయతీ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులకు వస్త్రాలు, స్వీట్లు పంపిణీ చేశారు. కందుల మాట్లాడుతూ మాజీ ఉప సర్పంచ్, జనసేన పార్టీ నాయకుడిగానే కాకుండా చిక్కాల బాబులు తనకు అత్యంత ఆత్మీయుడని అన్నారు. పారిశుద్ధ్య కార్మికులు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి అందిస్తున్న సేవలను కొనియాడారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు, పంచాయతీ సిబ్బందికి మెరుగైన వేతనాలు అందించడంతో పాటు వారి ఆరోగ్య, ఉద్యోగ భద్రత కల్పించేందుకు కృషి చేస్తుందని భరోసా ఇచ్చారు. వారి సేవలను గుర్తించి బాబులు దుస్తులు, స్వీట్లు అందజేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. బాబులు కుటుంబ సభ్యులు భవిష్యత్తులో మరింత ఉన్నత స్థితికి రావాలని, ప్రతి ఏటా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం కొనసాగాలని ఆకాంక్షించారు. కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని, సూపర్ సిక్స్ పథకాల అమలుతో ప్రజల్లో ఆనందం వెల్లివిరుస్తుందని అన్నారు. ప్రతినిత్యం ఏదో ఒక కార్యక్రమం చేపట్టి ప్రజలను భాగస్వాములను చేస్తూ టూరిజం శాఖ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నామని అన్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan నాయకత్వంలో పనిచేసేందుకు తనకు అవకాశం రావడం గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, స్థానిక పెద్దలు, బాబులు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చిక్కాల బాబులు గారు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా సమాజానికి ఎంతో సేవ చేస్తున్నటువంటి గ్రామ పారిశుద్ధ్య కార్మికులు కానివ్వండి, అదేవిధంగా పంచాయతీ కార్మికులు కానివ్వండి, వారందరికీ కూడా బట్టలు, అదేవిధంగా స్వీట్స్ ఇవ్వటం ద్వారా తన యొక్క వితరణని చాలా అద్భుతంగా చూపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం పెద్దగా పట్టించుకోకుండా వారి పని వారు చేస్తున్నారులే అని వదిలేసేటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు మన గ్రామాలు బాగుండటానికి, మన ఆరోగ్యాలు బాగుండటానికి ఎంతో కృషి చేసేటువంటి సేవకులు. అటువంటి వారిని గుర్తించి వారికి పండుగ సందర్భంలో మన కుటుంబంతో మనం పండుగ చేసుకోవడం మాత్రమే కాకుండా అటువంటి వారిని కూడా ఆనందంగా ఉంచాలనేటువంటి ఆలోచనతోటి చిక్కాల బాబులు గారు చేసేటువంటి ప్రయత్నం సదా అభినందనీయం.
అదేవిధంగా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం చేయటం కూడా చిన్న విషయం కాదు. ఏదో ఒక సంవత్సరం చేశారు, రెండు సంవత్సరాలు చేశారు అని కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ రకమైనటువంటి వితరణశీలత్వంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు బాబులు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, నాతో సహచరుడిగా చాలా కాలంగా రాజకీయాల్లో కలిసి పనిచేస్తున్నటువంటి సందర్భంలో బాబులకి అతని కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారు ఇప్పుడు సంపూర్ణమైనటువంటి కుటుంబం అయింది. గత రెండు మూడు సంవత్సరాలుగా మనం మాట్లాడుకున్నప్పుడు